అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ క్లబ్లో మా పార్టీ మేనిఫెస్టో గురించి, మేము అధికారంలోకి వస్తే ప్రొద్దుటూరుకి ఏ విధమైన అభివృద్ధి చేస్తామనేది తెలియజేయబోతున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రొద్దుటూరులో అరకొర అభివృద్ధి జరిగింది, కానీ పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగలేదని మా భావన. ఆ, మా పార్టీ పేరు జాతీయ చేతివృత్తుల ఐక్యవేదిక పార్టీ. మా సిలిండర్ గ్యాస్ సిలిండరు. ఈవీఎంలో క్రమ సంఖ్యలో పదకొండో నెంబర్లో మా సింబల్ ఉంది. అందరూ మా పార్టీని ఆదరించాలని కోరుకుంటున్నాము. మేము అధికారంలోకి వస్తే ప్రొద్దుటూరులో ఒక మెడికల్ యూనివర్సిటీని స్థాపిస్తాము. తర్వాత I I M, Indian Institute of Management Proddatur, తర్వాత National Institute of Fashion Technology, textile ఇండస్ట్రీకి సంబంధించిన ఒక యూనివర్సిటీని, తర్వాత హోటల్ మేనేజ్మెంట్కి సంబంధించిన ఒక యూనివర్సిటీని స్థాపిస్తాము. అలానే మన పిల్లలు, చదువుకున్న పిల్లలు హైదరాబాద్, బెంగళూరు, పూణే ఇలా దూర ప్రాంతాలకు ప్రయాణిస్తూ సంపాదించే డబ్బులంతా అక్కడ ఖర్చు పెడుతూ ఇంటికి ఏమాత్రము సం ఆ, మిగి మిల్చ మిగుల్చుకోలేకుండా కష్టపడుతున్నారు. ప్రొద్దుటూరు చుట్టుపక్కల సుమారుగా ఒక యాభై నుంచి వంద సాఫ్ట్వేర్ కంపెనీలు, వివిధ రకాల కంపెనీలను స్థాపించి ఇరవై నుంచి ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మా పార్టీ తరపున మేము హామీ ఇస్తున్నాము. ఎప్పుడైతే ఉద్యోగ అవకాశాలు ఇక్కడ ఉంటాయి, ఈ ప్రాంతమంతా అభివృద్ధి చెందుతుంది. వ్యాపారస్తులు కానీ వివిధ రకాలమైన వర్గాలందరూ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఉద్యోగస్తుని జేబులో డబ్బులు ఉంటాయో అతను కూడా ధైర్యంగా ఖర్చు పెట్టుకోగలుగుతాడు. ఉం? ప్రతి పండగకి ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి ప్రయాణం చేస్తూ చేస్తూ పిల్లలు కూడా అలసిపోతున్నారు. మెయిన్ ఉద్దేశం అది. అలానే పర్యావరణాన్ని కాపాడడం కోసము ప్రొద్దుటూరు చుట్టుపక్కల ఒక లక్ష చెట్లను నాటించి ప్రొద్దుటూరుని క్లీన్గా అభివృద్ధి చేయాలనేది మా ధ్యేయం. మైసూర్తో పోటీ పడి క్లీన్ ప్రొద్దుటూరుగా చేయాలనేది మా ధ్యేయము. తర్వాత వాటర్ మేనేజ్మెంట్, వాటర్ స్టోరేజ్ ఇవన్నీ చేసి రైతులకు టయానికి వ్యవసాయానికి కావాల్సిన నీరు అందించడము, త్రాగునీరు అందించడము, తర్వాత షార్టేజ్ లేకుండా చూసుకోవడము, డ్రైనేజీ వ్యవస్థను కూడా ఆధునీకరించడము. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఈరోజు డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చిన్నపాటి వర్షాలు పడినా కూడా దోమలు, మలేరియా జ్వరం, టైఫాయిడ్ ఇవన్నీ వచ్చి పిల్లలు అనా అనారోగ్యం పాలవుతున్నారు ముఖ్యంగా అది. తర్వాత ప్రొద్దుటూరులో వేవర్స్ ఎక్కువ మంది ఉన్నారు, చేతి వృత్తి పనుల వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ సబ్సిడీ కింద బ్యాంకులతో మాట్లాడి లోన్లు ఏర్పాటు చేయడము, వాళ్ళని ఆదుకోవడము, వాళ్ళు చే- తయారు చేసిన వస్తువులకు అంతర్జాతీయ మార్కెట్లో ఎక్కువ డబ్బులు వచ్చే విధంగా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అలానే బీసీలు, మైనారిటీలు వీళ్ళందరికీ వివిధ రకాలమైన వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, చాలామంది ఇక్కడ మైనారిటీసు అ- అరబ్ కంట్రీస్కి వెళ్తున్నారు. వాళ్ళకు అక్కడికి వెళ్ళడానికి కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ కానీ, ప్రాసెస్ కానీ అన్నీ అర్థమయ్యే విధంగా చెప్పి ఏ ఏ ఏజెంట్ చేతుల్లో మోసపోకుండా చూసుకోవడము, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తామని హామీ ఇస్తున్నాము. దయచేసి కొత్త వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వండి. ఎన్నో ఏళ్ళ నుంచి ఈ ఈ ఇద్దరే ఉన్నారు. కొత్త వాళ్ళకు అవకాశం ఇచ్చి చూస్తే ప్రొద్దుటూరుని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని సవినయంగా మనవి చేసుకుంటాను. నమస్కారం.